టీవీ కి స్వాగతం చిత్తూరు జిల్లా పొంగనూరులో కనిపించకుండా పోయిన ఏడేళ్ల బాలిక అస్పియా స్టోరేజ్ ట్యాంకు తేలడం సంచలనం సృష్టించింది బాలికను హత్య చేసి సమర్ స్టోరేజ్ లో పడవేసినట్లుగా భావిస్తున్నారు ఈ నేపథ్యంలో బాలిక కుటుంబ సభ్యులను సీఎం చంద్రబాబు ఫోన్ ద్వారా పరామర్శించారు ఇవాళ బాలిక నివాసానికి మంత్రులు అనిత మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఫరూక్ వెళ్లారు తీవ్ర విషాదంలో ఉన్న చిన్నారి కుటుంబ సభ్యులు ఓదార్చారు వారు సీఎం చంద్రబాబుతో చిన్నారి కుటుంబ సభ్యులను ఫోన్ ద్వారా మాట్లాడించారు ఈ సందర్భంగా చంద్రబాబు చిన్నారి తండ్రికి ధైర్యం చెప్పారు ప్రభుత్వం అండగా ఉంటుందని తెలిపారు కాగా చిన్నారి హత్య కేసుపై హోం మంత్రి అనిత స్పందిస్తూ ఈ వ్యవహారంలో ఐదుగురు అనుమానితలను గుర్తించామని వెల్లడించారు త్వరలోనే ఈ కేసును ఛేదిస్తామని ధీమా వ్యక్తం చేశారు సార్ నేను పాప ఫాదర్ని అవును సార్ చాలా బాధాకరమైన విషయం సార్ చిన్నపిల్ల ఇంటి ముందర ఆడుకుంటా ఉంటే ఈ మాదిరి జరిగింది సార్ మీ మీద సార్ ఇంటి ముందర ఆడుకుంటా ఉంటే ఏడున్నర గంటలకు సాయంత్రం పూట ఆదివారం రోజు కనిపించకుండా అయిపోయింది సార్ మా పాప తర్వాత పోలీసు టీములు వచ్చినారు సిఐ శ్రీనివాస్ సార్ వచ్చి ఎస్పి సార్ అంతా స్పందించి రిపోర్ట్ తీసుకున్నారు డే అండ్ నైట్ త్రీ డేస్ ఇక్కడే ఉండి పాప కోసం అంతా ప్రయత్నం చేసినారు సార్ కాకపోతే పాప మూడవ రోజు రెండవ తేదీనాడు సమ్మర్ షాంగ్ లో సేవమై దొరికింది సార్ మాకు తర్వాత పోలీస్ ఆగ్ వారు పోలీస్ స్టేషన్ పోస్ట్ మార్టంకి పోయి ఎస్పి సారు రోజు నాకు హామీ ఇచ్చినారు సార్ నిందితుల్ని ఖచ్చితంగా పట్టుకుంటామని చెప్పి చెప్పినారు సార్ హామీ ఇచ్చినారు పట్టుకున్నారని ఈరోజు టీవీలో అంతా తెలి తెలియజేసినారు సార్ మీ గవర్నమెంట్ మీద మీ మీద నమ్మకం ఉంది సార్ మాకు వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోనూ కఠినంగా శిక్షించాల సార్ మరియు ఇంకో మాదిరి ఈ చిన్న పిల్లోల గురించి ఎవరైనా తాకాలంటే భయపడాల సార్ ఆ విధంగా కఠినంగా శిక్షిస్తే తప్ప ప్రజలకు ప్రజల మధ్యలో జరగల సార్ ఇది వాళ్ళకి ఈ మాదిరి చేస్తే ఇంకో పిల్లల్ని ఎవరిని కూడా తాకకుండా ఉంటారు సార్ తప్పకుండా చేయాలి ఇలాంటి చేసే వాళ్ళని అవును సార్ వాళ్ళు వాళ్ళకి చేశారు ఏమో ఉంటే అన్ఎక్స్పెక్టెడ్ గా అదే తీసుకొని వెళ్ళిపోయినారు సార్ మామూలు డైలీ ఆడుకుంటే ప్లేసే సార్ మా ఇంటి ముందరే సార్ ఎక్కడో కాదు ఆడుకుంటా అంటే ఏడున్నర గంటలకు అట్లా ఉన్నింది కరెంట్ కూడా పది నిమిషాలు పోయిందంట ఇట్లా జరిగింది సార్ రిపోర్ట్స్ కూడా వచ్చినాయి మా పాపకు ఏమి ఎక్కడ టచ్ చేసినట్లు కానీ ఏమి అత్యాచారం చేసినట్లు అట్లంతా ఏమీ లేదు సార్ అక్కడే మా పోస్ట్ మాస్టర్ దగ్గరే చెప్పినారు అట్లంతా మీ పాపకి ఏమి టచ్ చేయలేదు కాకపోతే మెయిన్ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మేము మీకు అందజేస్తామని ఎస్పీ సారు చెప్పినారు సార్ అదే మనం పట్టుకున్నాము పట్టుకో మా కూడా చెప్పారు నాకు పట్టుకున్నాం అని చెప్పారు యాక్షన్ తీసుకున్నారు అవన్నీ ఉన్నాయి మీకేమైనా సందేహం ఉందని మీ వర్షన్ లో చెప్పినాం సార్ అన్ని డీటెయిల్స్ అన్ని పోలీస్ శాఖకు అందజేసినాం సార్ మా తరఫున డీటెయిల్స్ డౌట్లు ఉండే వాళ్ళు ఒక్క ఫోన్ నెంబర్లు డీటెయిల్స్ అన్ని ఇచ్చినాం సార్ ఇచ్చినాం సార్ ప్రతి ఒక్కటి ఇచ్చినాము సిఐ శ్రీనివాసులు సారు బాగా ప్రయత్నం చేసినారు మా ఇరవై నాలుగు గంటలు సహకారం అందించి ఎస్పీ సారు డి